హాయ్ ఫ్రెండ్స్, కియా వాళ్ళు క్యారెన్స్ క్లావిస్ అనే ఒక కార్ని అయితే లాంచ్ చేశారు కదా. సో దాని డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చూద్దాము. సో బేసిక్గా యాజ్ యూజువల్గా నేను అంతకుముందు టాటా ఆల్ట్రోజ్ వీడియో చేశాను కదా. సో ఇందులో వీడియో ఏమి ఉండదు ఫ్రెండ్స్, ఓన్లీ ఇమేజెస్తో అయితే నేను చాలా ఫీచర్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సో లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాము. సో వీళ్ళు చాలా ఫీచర్స్ని అయితే ఇందులో ఇంట్రడ్యూస్ చేశారు క్యారెన్స్తో పోల్చుకుంటే. అవేంటో చూద్దాం first. So first of all ఏంటంటే ఎల్ఈడి హెడ్ ల్యాంప్స్ ఇచ్చారు. అలాగే ఎల్ఈడి టైల్ ల్యాంప్స్ ఆల్మోస్ట్ మీకు సెల్టోస్, సానెట్, కార్నివాల్ అన్నిట్లో ఉన్నట్టే ఉంటుంది ఇది టైల్ ల్యాంప్స్ అయితే. ఇంకా సెవెంటీన్ ఇంచ్ అల్లాయ్ వీల్స్ అయితే ఇచ్చారు టాప్ ఎండ్ మోడల్స్లో. సిక్స్టీన్ ఇంచ్ అల్లాయ్స్ ఏమో లోవర్ ఎండ్స్లో ఇచ్చారనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పెనారమిక్ సన్ రూఫ్ అయితే ఆఫర్ చేశారు. అంతకుముందు క్యారెన్స్లో అయితే లేదు, ఇప్పుడు పెనారమిక్ సన్ రూఫ్ అయితే ఇచ్చారు. ఇంక తెలిసిందే సెవెన్ సీటర్ ఇది మనకి. ఇంకా డాష్ బోర్డ్ అయితే మీకు ఇలా ఉంటుంది, almost like single pane dashboard ఇచ్చారనమాట. ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్ వాటిల్లో ఉంటుంది కదా అలా, ఇప్పుడు క్రెటాలో కూడా ఉంది అట్లా, సెల్టోస్లో కూడా. సో అలా ఇచ్చారనమాట. Twenty six point six two dual display ఉంటుంది ఇది. సో అటుపక్క వచ్చేసి డిజి డిజిమీటర్, అలాగే ఇటుపక్క ఏమో ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ అనమాట. ఇంకా టెంపరేచర్ కంట్రోల్ స్వాప్ ఆఫర్ చేశారు. ఇది ఫస్ట్ ఇన్ సెగ్మెంట్ అని చెప్తున్నారు వీళ్ళు. ఇంకా four way power driver seat అయితే ఆఫర్ చేస్తున్నారు, ఎలక్ట్రానిక్ అనమాట ఇది, ఎలక్ట్రికల్ది. So see driver seat height వచ్చేసి మీరు మాన్యువల్గానే చేసుకోవాలి. ఇంకా ముందరికి వెనక్కి మాత్రము మీరు ఎలక్ట్రానిక్గా చేసుకోవచ్చు. అలాగే ఫ్రంట్ వచ్చేసి మీకు వెంటిలేటెడ్ సీట్స్ ఆఫర్ చేస్తున్నారు, అంతకుముందు లేదు ఇది. ఇంకా ఎయిర్ ప్యూరిఫైయర్ ఆఫర్ చేస్తున్నారు. అలాగే ఎయిట్ స్పీకర్స్ బోస్ అయితే ఇస్తున్నారు వీళ్ళు. ఇది ఒక మంచి ఆప్షన్, మీకు సౌండ్ బాగా వస్తుంది. ఇంకా వీళ్ళు వచ్చేసి ట్వంటీ అడాస్ ఫీచర్స్ అయితే లాంచ్ చేసి లాంచ్ చేశారనమాట ఇందులో. సో అందులో వచ్చేసి six air bags, of course అన్నింటిలో కూడా స్టాండర్డ్ వర్షన్ నుంచి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. అలాగే మీకు ఈఎస్సి ఇవన్నీ కూడా మీకు ట్రాక్షన్ కంట్రోల్ ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇంకా ఫోర్ డిస్క్ బ్రేక్స్ అయితే ఆఫర్ చేశారు ఈసారి. సో నాలుగు టైర్లకు కూడా ఫ్రంట్ కానీ రేర్ కానీ ఫోర్ డిస్క్ బ్రేక్స్ ఉంటాయి. అలాగే ఇంకా అడాస్ ఫీచర్స్ వచ్చేటప్పటికి కొన్ని మెయిన్ వచ్చేసి మీరు చూసుకుంటే ఫ్రంట్ కొలిజన్ వార్నింగ్, అలాగే స్మా స్మార్ట్ క్రూజ్ కంట్రోల్, అంటే ముందర వెళ్ళే కార్ స్పీడ్ని బట్టి మీ కార్ స్పీడ్ అడ్జస్ట్ చేసుకుంటుంది, అది స్మార్ట్ క్రూజ్ కంట్రోల్ అంటే. ఇంకా లేన్ కీప్ అసిస్ట్ అనమాట, మీరు ఒకే లైన్లో స్ట్రైట్గా వెళ్తుంటే అది దాటకుండా చూసుకుని డ్రైవర్కి అలర్ట్ ఇస్తుంది అనమాట. ఇంకా స్మార్ట్ కీ ఆఫర్ అయితే ఇచ్చారు వీళ్ళు. స్మార్ట్ కీ అంటే ఏంటంటే మీరు లోపల కూర్చోకుండా స్మార్ట్ కీతో విండోస్ అప్ డౌన్ అయితే చేసుకోవచ్చు బయట నుంచే. ఇంకా ఫైండ్ my car app అయితే ఒకటి ఉంది, మీరు ఎక్కడన్నా పార్కింగ్లో ఉన్నప్పుడు ఫైండ్ my car option కనుక క్లిక్ చేస్తే అది బజర్ ప్రెస్ అవుతుంది. ఇంకా మల్టీ లాంగ్వేజ్ విఆర్ కమాండ్స్ ఇచ్చారు, ఇంగ్లీష్, హిందీ అట్లా డిఫరెంట్ లాంగ్వేజెస్లో ఇచ్చారనమాట. మీరు వాయిస్ రికగ్నిషన్ కమాండ్స్ అయితే వాడుకోవచ్చు. ఇంకా కొన్ని ఫీచర్స్, ఎక్స్ట్రా ఫీచర్స్ ఏంటంటే డాష్ క్యామ్ వచ్చేసి డ్యూయల్ క్యామ్ ఇచ్చారు. ఇది చాలా ఇప్పుడు ఇంపార్టెంట్. సో మనకి డ్యూయల్ డాష్ క్యామ్ ఇచ్చారనమాట, అంటే ఫ్రంట్ మనం వెళ్ళేటప్పుడు అంతా రికార్డ్ చేస్తుంది రోడ్ అంతా. అలాగే sixty four colour ambient lights ఇచ్చారు. సో వైర్లెస్ ఛార్జర్ అయితే ఆఫర్ చేశారు. అలాగే కూలింగ్ కప్ హోల్డర్స్ ఇచ్చారు. సో మనకి జనరల్గా కూలింగ్ గ్లో బాక్స్ ఉంటుంది, వీళ్ళు కప్ హోల్డర్స్ కూడా కూలింగ్ ఇచ్చారు. ఇది ఒక మంచి ఆప్షన్.
One touch easy tumble seat అనమాట. అంటే సెకండ్ రో నుంచి థర్డ్ రోకి వెళ్ళడానికి సెకండ్ రో మరి ఉంచాలి కదా, అదొక వన్ టచ్తో అయితే దాన్ని బెండ్ చేయొచ్చు అనమాట. అలాగే థర్డ్ రో వచ్చేసి fifty to fifty to fifty third row ఇచ్చారు. అంటే మీరు ఆరుగురు కూర్చోవచ్చు, లేదంటే ఏడుగురు కూడా కూర్చోవచ్చు సామాన్ పెట్టుకుని, అంటే లగేజ్ పెట్టుకుని. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇందాక చెప్పుకున్నట్టు సిక్స్ సీటర్ ఆప్షన్ ఉంది, అలాగే సెవెన్ సీటర్ ఆప్షన్ కూడా ఉంది కొన్ని వేరియంట్స్లోనే, అన్ని వేరియంట్స్లో కాదు. ఇంకా రూఫ్ ఏసీ ఇచ్చారు, అలాగే ప్యాడిల్ షిఫ్టర్స్ కూడా ఇచ్చారనమాట. ఇది ఆటోమేటిక్లో బాగా పనిచేస్తుంది ప్యాడిల్ షిఫ్టర్స్. అంటే మీరు ప్లస్ మైనస్ రెండు ఆప్షన్స్ ఉంటాయి స్టీరింగ్ వెనకాల. సో ప్లస్ కొడితే గేర్ పెరుగుతుంది, మైనస్ కొడితే గేర్ తగ్గుతుంది ఆటోమేటిక్లో. ఇంకా ట్వంటీ అడాస్ ఫీచర్స్ అయితే ఇచ్చారు ఇందాక చెప్పుకున్నట్టు. So direct in oncoming advance assist ఇచ్చారు. తర్వాత ఇంకా మీకు డ్రైవర్ అటెన్షన్ వార్నింగ్ ఇచ్చారు, అలాగే హై బీమ్ అసిస్ట్ ఇవన్నీ కూడా ఆఫర్ చేశారు. ఇంకా అలా చాలా ట్వంటీ అడాస్ ఫీచర్స్ అయితే ఉన్నాయి. కలర్స్ వచ్చేసి ఎయిట్ ఇచ్చారు ఫ్రెండ్స్, ఎయిట్ ఆఫర్ చేశారు కలర్స్. సిల్వర్లో రెండు కలర్స్ ఉన్నాయి, తర్వాత వైట్ ఒకటి, బ్లూ ఒకటి, గ్రే, బ్లాక్, వైట్లో కూడా ఇంకో కలర్ ఉంది, పర్ల్ వైట్, నార్మల్ వైట్ అని, క్లియర్ వైట్ అని, ఇంకోటి గ్రీన్ కలర్ అయితే ఆఫర్ చేశారు. టోటల్గా ఎయిట్ కలర్స్ అనమాట. ఇంకా మెయిన్గా చూసుకోవాల్సింది మన ఇంజన్స్ కదా. మూడు ఇంజన్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు వీళ్ళు. One point five litre turbo petrol, one point five litre natural aspirated petrol, N A petrol అంటాము, ఇంకోటి one point five litre diesel అనమాట. ఇంకా ఇప్పుడు కనుక మనము ఇంజన్స్ స్పెసిఫికేషన్స్ కనుక చూసుకుంటే natural aspirated petrol one point five litre వచ్చేసి వన్ థర్టీన్ హెచ్పి పవర్, అలాగే one forty three N M torque అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. ఇది ఓన్లీ మాన్యువల్ ట్రాన్స్మిషన్లోనే అవైలబుల్ ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే one point five litre turbo petrol వచ్చేసి మీకు one point one fifty seven H P, అలాగే two fifty three N M torque అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. ఇది manual transmission, six speed manual transmission, six speed I M T. I M T అంటే గేర్లెస్ అనమాట, అంటే మీకు క్లచ్ ఉండదు బట్ గేర్లు ఉంటాయి. అలాగే seven D C T, seven speed D C T, ఇది pure automatic seven D C T petrol. ఇంకా diesel one point five litre వచ్చేసి one thirteen H P power, two fifty N M torque అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. ఇది సిక్స్ స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్, అలాగే సిక్స్ స్పీడ్ టార్క్ కన్వర్టర్ అయితే అంటే ఆటోమేటిక్ అనమాట. Six speed manual, six speed automatic లో ఇచ్చారనమాట. ఇంకా మైలేజ్ వచ్చేటప్పటికి వీళ్ళు టర్బో పెట్రోల్ వచ్చేసి మాన్యువల్ వచ్చేసి వీళ్ళు పదహారు కిలోమీటర్లు పర్ లీటర్ వస్తుందని చెప్తున్నారు. ఆటోమేటిక్ వచ్చేసి పదహారున్నర లీటర్లు పదహారున్నర కిలోమీటర్లు పర్ లీటర్లు వస్తుందని చెప్తున్నారు. అలాగే న్యాచురల్ ఆస్పిరేటర్ పెట్రోల్ వచ్చేసి మీకు ఓన్లీ ఇది మాన్యువల్లో ఉంది కదా, ఇది వచ్చేసి పదిహేను పాయింట్ మూడు నాలుగు కిలోమీటర్స్ పర్ లీటర్ వస్తుందని చెప్తున్నారు. అలాగే డీజిల్ వచ్చేసి మాన్యువల్ అయితే పంతొమ్మిది point five nineteen point five kilometres per litre వస్తుందని చెప్తున్నారు. అలాగే ఆటోమేటిక్ వచ్చేటప్పటికి పదిహేడున్నర లీ కిలోమీటర్స్ పర్ లీటర్ వస్తుందని చెప్తున్నారు. ఇందులో సిఎన్జి అయితే లేదు ఫ్రెండ్స్, ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి మీరు. క్యారెన్స్ క్లావిన్స్లో సిఎన్జి ఆప్షన్ అయితే ప్రొవైడ్ చేయలేదు. ఇంకా స్పెక్స్ వచ్చేటప్పటికి length four five five zero mm, width వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ ఎంఎం, హైట్ వచ్చేసి seventeen zero eight mm, wheel base two seven eight zero mm అనమాట. ఇంకా బూట్ స్పేస్ వచ్చేసి మూడు రోజు కనుక అప్ అయి ఉంటే రెండు వందల పదహారు లీటర్ల బూట్ స్పేస్ కూడా ఆఫర్ చేశారు వీళ్ళు, which is good. So మీరు కావాలంటే ఫిఫ్టీ ఫిఫ్టీ స్ప్లిట్ సీట్ ఆప్షన్ ఉంది కాబట్టి మీరు రెండు సీట్లైనా ఉంచుకోవచ్చు, ఒక సీట్ అయినా ఉంచేస్తే మీకు ఇంకా లగేజ్ స్పేస్ అనేది పెరుగుతుంది థర్డ్ రోది. ఇంకా టైర్స్ వచ్చేసి మీకు టాప్ ఎండ్లో సెవెంటీన్ ఇంచ్ టైర్స్ ఇచ్చారు, అలాగే లోయర్ ఎండ్స్లో సిక్స్టీన్ ఇంచ్ టైర్స్ అయితే ఇచ్చారు. ఇంకా ఫ్రంట్ రేర్ బ్రేక్స్ రెండు కూడా డిస్క్ బ్రేక్స్ ఇవి, అంటే నాలుగు బ్రేక్స్ కూడా డిస్క్ బ్రేక్స్. ఫ్యూయల్ ట్యాంక్ వచ్చేసి నలభై ఐదు లీటర్లు, గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చేసి వన్ నైంటీ ఫైవ్ ఎంఎం అనమాట, which is good. ఇంకా వేరియంట్స్ వచ్చేసప్పటికి వీళ్ళ దగ్గర ఏడు వేరియంట్స్ ఉన్నాయి. H T E, H T E optional, H T K, H T K plus, H T K plus optional, H T X, H T X plus అనమాట. ఇంకా ప్రైసెస్ కనుక చూసుకుంటే ఇక్కడ మీరు చూసుకుంటే almost like twenty five plus variants prices ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్లో. మీరు ఇక్కడ పాస్ చేసి చూసుకోవచ్చు. హై లెవెల్లో చెప్పాలి అంటే హెచ్టీ వచ్చేసి లోయర్ వే లోయర్ వేరియంట్, హెచ్టిఎక్స్ ప్లస్ వచ్చేసి మీకు హయ్యర్ వేరియంట్ అనమాట. సో ఇది ఆల్మోస్ట్ లైక్ పదకొండు లక్షల యాభై వేల నుంచి స్టార్ట్ అయితే మీకు ఇరవై ఒక్క లక్షల యాభై వేలు ఎక్స్ షోరూమ్ ప్రైసెస్ ఇవి ఢిల్లీవి. సో హైదరాబాద్లో ఇంకో లక్ష అటు ఇటుగా ఉంటుంది, యాభై వేలు. సో హెచ్టీ వచ్చేసి మీకు ఓన్లీ పెట్రోల్లోనే, పెట్రోల్ మాన్యువల్లో ఉంది, డీజిల్ మాన్యువల్లో ఉంది. సో ఫస్ట్ రో కనుక చూసుకుంటే హెచ్టీ ఆప్షనల్ వచ్చేసి మీకు petrol manual, turbo petrol manual, అలాగే డీజిల్ మాన్యువల్లో ఉంది. హెచ్టీకే వచ్చేసి మీకు petrol manual, turbo petrol manual, అలాగే డీజిల్ మాన్యువల్లో ఉంది. సో ఇట్లా చూసుకుంటే కనుక మీకు కొన్నిట్లో ఆటోమేటిక్ ఉంది, కొన్నిట్లో మాన్యువల్ ఉంది, కొన్నిట్లో ఓన్లీ మీకు టర్బోలో ఉంది, కొన్నిట్లో ఓన్లీ డీజిల్ ఉందన్నమాట. అట్లా చూసుకోవచ్చు. ఇంకా ఒక్కొక్క వేరియంట్ మెయిన్ ఫీచర్స్ కనుక చూసుకుంటే ఫస్ట్ది వచ్చేసి హెచ్టీఈ అని చెప్పాను కదా. సో ఫస్ట్ వేరియంట్ వచ్చేసి హెచ్టీఈ అనమాట. ఇది ప్రైస్ పదకొండు లక్షల యాభై వేల నుంచి పదమూడు లక్షల యాభై వేల వరకు ఉంటుంది ఎక్స్ షోరూమ్ ప్రైస్. ఇది only petrol manual, petrol sorry diesel మాన్యువల్లోనే ఉంటుంది ఇది. సో ఇంకా మీరు పాస్ చేసుకుని ఫీచర్స్ అన్ని చూసుకోవచ్చు. మెయిన్ ఫీచర్స్ అయితే ఆల్మోస్ట్ చాలా కవర్ చేశారు. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంది, ఎలక్ట్రానిక్ స్టెబిలిటీ కంట్రోల్ ఉంది, హిల్ అసిస్ట్ కంట్రోల్ ఉంది, అలాగే A B S with E B D, disc brakes all four వీల్స్కి ఉంది, అలాగే second and third row A C vents ఉన్నాయి. సో ఇలా చాలా ఫీచర్స్ అయితే లోయర్ వేరియంట్లో కూడా కవర్ చేశారు. ఇంకా నెక్స్ట్ హెచ్టీ ఆప్షనల్ కనుక చూసుకుంటే ఇది పన్నెండున్నర లక్షల నుంచి పద్నాలుగు లక్షల యాభై ఐదు వేల వరకు అయితే కవర్ అవుతుంది. ఇది కూడా మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా ఫీచర్స్ అయితే ఉన్నాయి. అలాగే హెచ్టీకే వచ్చేసి మీకు పదమూడు లక్షల యాభై వేల నుంచి పదిహేను లక్షల యాభై రెండు వేల వరకు ఎక్స్ షోరూమ్ ప్రైస్ ఇది. ఇది వచ్చేసి petrol manual, diesel manual, petrol turbo manual అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి హెచ్టీకే ప్లస్, అలాగే H T K plus optional. H T K plus వచ్చేసి మీకు పద పదిహేను లక్షల నలభై వేల నుంచి పదహారు లక్షల తొంభై వేల వరకు ఆఫర్ ఇస్తున్నారు వీళ్ళ ఎక్స్ షోరూమ్ ప్రైస్. ఇది డీజిల్ మాన్యువల్, డీజిల్ ఆటోమేటిక్ ఉంది, అలాగే petrol turbo manual, D C T automatic కూడా ఉందన్నమాట. ఇంకా హెచ్టీకే ప్లస్ ఆప్షనల్ వచ్చేసి మీకు పదహారు లక్షల ఇరవై వేల నుంచి పదిహేను లక్షల డెబ్బై వేల వరకు ఆఫర్ చేస్తున్నారు. ఇది డీజిల్ మాన్యువల్లోనే ఉంది, డీజిల్ ఆటోమేటిక్ లేదు. అలాగే పెట్రోల్ టర్బో మాన్యువల్ ఉంది, ఆటోమేటిక్ కూడా ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి హెచ్టీఎక్స్ వర్షన్ వేరియంట్. ఇది ప్రైస్ పద్దెనిమిది లక్షల నలభై వేల నుంచి పంతొమ్మిది లక్షల యాభై వేల వరకు ఉంది. ఇది డీజిల్ మాన్యువల్లోనే ఉంది. అలాగే పెట్రోల్ మాన్యువల్ ఉంది, పెట్రోల్ ఐఎంటీ ఉంది, అంటే గేర్ క్లచ్ ఉంటుంది, గేర్లు ఉంటాయి, కానీ డీసీటీలో అయితే లేదు. ఇంకా లాస్ట్తో వచ్చేసి హెచ్టీఎక్స్ ప్లస్, ఇది టాప్ ఎండ్ మోడల్ అని చెప్పుకోవచ్చు. ఇది ఓన్లీ పెట్రోల్లోనే ఉంది, డీజిల్లో అయితే లేదు. ఇది మాన్యువల్ ఉంది, ఐఎంటీ ఉంది, అలాగే డీసీటీ కూడా ఉందన్నమాట. ఇది పంతొమ్మిది లక్షల నలభై వేల నుంచి ఇరవై ఒక్క లక్షల యాభై వేల వరకు అయితే ఎక్స్ షోరూమ్ ప్రైస్ ఉంది. ఇంకా ప్రోస్ కనుక చూసుకుంటే ఇది మనకి spacious six seven seater cabin ఉంది, మల్టిపుల్ ఇంజిన్ ఆప్షన్స్ ఇచ్చారు, మాన్యువల్ ఉంది, ఐఎంటీ ఉంది, డీసీటీ ఉంది, ఏటీ ఉంది డీజిల్లో. So different different gear boxes ఇచ్చారు. Level two ADAS with six air bags, అలాగే ట్వంటీ అడాస్ ఫీచర్స్ ఇచ్చారు. Twin twelve point three inch display అయితే ఇచ్చారు. బోస్ ఎయిట్ స్పీకర్ ఇచ్చారు. అలాగే కంఫర్టబుల్ రైడ్ క్వాలిటీ అని చెప్పొచ్చు. సన్ రూఫ్, యాంబియంట్ లైట్స్ ఇవన్నీ కూడా ఆఫర్ చేశారు. ఇంకా కాన్స్ కనుక చూసుకుంటే ఇందాక చెప్పుకున్నట్టు బేస్ వేరియంట్స్లో కొన్ని ఫీచర్స్ అయితే లేవు. అలాగే న్యాచురల్ ఆస్పిరేటర్ పెట్రోల్లో అయితే మీకు ఆటోమేటిక్ ఆప్షన్ లేదు. అలాగే కొన్ని వేరియంట్స్లో మీకు డీజిల్ లేదు, కొన్ని వేరియంట్స్లో పెట్రోల్ ఆటోమేటిక్ లేదు. సో చాలా చూజీగా ఇచ్చారనమాట. సిఎన్జి వేరియంట్ ఒకటి లేదు. అలాగే కొన్ని వీటితో పోల్చుకుంటే రైవల్స్ నెక్స్ట్ చూద్దాము, అందులో లగ్జరీ ఫీల్ అయితే చాలా ఉంటుంది. సో నేను ఇక్కడ ఎంపీవీస్, ఎస్యూవీస్ రెండు కవర్ చేశాను. ఎందుకంటే కియా క్యారెన్స్ వచ్చేసి మీకు పద్నాలుగు లక్షల నుంచి ఇరవై ఆరు లక్షలు అవుతుంది మీకు ఆన్ రోడ్ ప్రైస్. సో ఆ పద్నాలుగు లక్షల నుంచి ఇరవై ఆరు లక్షల్లో వీళ్ళు చాలా కార్స్ని అయితే కవర్ చేశారు. సో నేను కొన్ని కార్స్ జస్ట్ హైలైట్ చెప్తాను. సో మారుతి Ertiga ఎంపీవీస్ కనుక చూసుకుంటే Ertiga, X L six, Toyota Rumion, Innova క్రిస్టాలో base versions కొన్ని కవర్ కవర్ అవుతాయి. అలాగే ఇన్నోవా హై క్రాస్లో కూడా బేస్ వర్షన్స్ ఇదైతే కవర్ చేసింది ప్రైస్ వైజ్గా. సో ఇక్కడ మీరు చూసుకుంటే ఎర్టిగా వచ్చేసి affordable, rely reliable, excellent mileage అని చెప్పుకోవచ్చు. ఎక్స్ఎల్ సిక్స్ అయితే మనకి ఇది ప్రీమియం బ్రాండింగ్ ఉంటుంది. టొయోటా రూమియన్ అలాగే ఎక్స్ఎల్ సిక్స్ ఆల్మోస్ట్ సేమ్ ఇది. ఇంకా ఇన్నోవా క్రిస్టా వచ్చేటప్పటికి మీకు దీంతో మనం కంపేర్ చేయలేము కానీ బట్ ప్రైస్ వైజ్గా ఇది కొన్ని వేరియంట్స్ని అయితే కవర్ చేసింది Kia Carens Clavis. So hybrid power train, S U V like styling, loaded features ఉంటాయి క్రిస్టాలో. అలాగే హై క్రాస్లో కూడా హైబ్రిడ్ ఉంది. సో దాంతో అయితే కొన్ని ప్రైసెస్ కవర్ చేయడం వల్ల నేను తీసుకోవాల్సి వచ్చింది. ఇంకా లాస్ట్ వచ్చేటప్పటికి Kia Carens Clavis versus three rows S U Vs అయితే చూ తీసాను ఫ్రెండ్స్. సో ఇందులో Alcazar, M G Hector plus, Tata Safari, X U V seven hundred, Renault Triber చాలా లో వేరియంట్. బట్ వీటిల్లో కనుక చూసుకుంటే కొన్ని వేరియంట్స్ ఇది కూడా మళ్ళీ పోటీ పడుతుంది. సో మీకు అల్కజార్ వచ్చేసి వెల్ ఎక్విప్డ్ ఎస్యూవీ, మరి హెక్టార్ ప్లస్ స్పేషియస్ ఉంటుంది. సఫారీ ఇంకా ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్ వీటితో అయితే చెప్పక్కర్లేదు. కానీ ఇప్పుడు ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్ కూడా మీకు ఇరవై ఆరు లక్షల్లో మంచి మంచి A X three, A X five variants వస్తాయి. మరి క్యారెన్స్ క్లావిస్ వచ్చేసి మీకు హై ఎండ్ వేరియంట్ వస్తుంది. సో అలా చూసుకుంటే కనుక ఇది చాలా కార్స్ ఇందాక చెప్పుకున్నట్టు పద్నాలుగు లక్షల నుంచి ఇరవై ఆరు లక్షల లక్ష ప్రైస్ అవుతుంది కాబట్టి road price, on road price మీకు ఇది చాలా కార్స్ని అయితే కవర్ చేయడం జరిగింది. సో నేను అందుకే జస్ట్ మీ రిఫరెన్స్ కోసం అయితే ఇట్లా ఇచ్చాను అనమాట. సో ఇది ఫ్రెండ్స్ క్యారెన్స్ క్లావిస్ యొక్క మెయిన్ డీటెయిల్డ్ ఇన్ఫో.
ఇన్ఫో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అవ్వండి నా ఛానల్కి. వీడియో లెంత్ అయితే కొద్దిగా ఎక్కువైంది because నేను చాలా కార్స్ అయితే కవర్ చేశాను చాలా డీటెయిల్డ్గా. సో మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందాం. Thank you.